హలో నమస్తే, నేను శ్రీనివాసు, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి BREEZA ZDI plus dual tone 2016 model తీసుకొచ్చానండి. ఈ వెహికల్ ఆల్రెడీ నేను యూట్యూబ్లో వీడియో చేశాను. వీడియో చేసాక నాకు చాలా కాల్స్ వచ్చాయి. ఆల్రెడీ ఇక్కడికి ఒక కస్టమర్ వచ్చాడు. అంటే నాకు కాల్ చేసి రాలేదు సార్, ఆయన వెహికల్ తీసుకుందామని ఆయన మెకానిక్ని తీసుకుని వచ్చారు. ఆల్రెడీ వాళ్ళ యూట్యూబ్ వాళ్ళ కరువులబాగులో ఒక డీలర్కి 5,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి 2016 BREEZA VDA తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు నాకు కాల్ చేయడం జరిగింది. నాకు నా యూట్యూబ్లో అది చూసి, నాది KAKINADA కాబట్టి వాళ్ళది KAKINADA, నాకు ఫోన్ చేసి ఆల్రెడీ మేము వెహికల్ తీసుకున్నాం సార్, ఒక్కసారి వెహికల్ చెక్ చేయండి, మీ డబ్బులు ఇచ్చేస్తా అన్నారు. సరే అని మన ఊర్లో కదా అని నేను చెక్ చేయడానికి వెళ్ళాను. వెహికల్ అంతా బాగుంది, చాలా నీట్గా వెహికల్ బాగుంది. సరే అని నేను చెక్ చేశాను. చేస్తే బానట్టు ఒకటి, డిక్కీ ఒకటి, రెండు చేంజ్ అయ్యాయి. వాళ్ళు అదేంటి ఎలా చేంజ్ అయింది, బండి బాగుంది కదా, ఎక్కడ గ్యాపింగ్ లేదు కదా, బంపర్ కానీ డోర్ కానీ, డోర్ టు బంపర్ కానీ, డోర్ టు డోర్ కానీ, ఫెండరు బానట్టు ఎక్కడ గ్యాపింగ్ లేదు కదా అని మెకానిక్ అన్నట్టు. గ్యాపింగ్ లేదండి, కానీ ఢిల్లీలో ఇది ఒరిజినల్ సీల్ ఎలా ఉందో అదే సీల్ ఇక్కడ వేయటం జరుగుతుంది. ఇది very very difficult to find out this pieces. ఏం చేస్తారంటే ఇక్కడ ఢిల్లీలో యాక్చువల్గా మనకి LED టీవీలు మెకానిక్లు ఉంటారు కదండి, వాళ్ళు లిడ్ వాడతారు. లిడ్ కానీ మైను కానీ, ఈ మైను ఈ లిడ్ తోటి వీళ్ళు ఏం చేస్తారంటే డోర్కి పూత పూసేస్తారు. ఒరిజినాలిటీ ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. It is very difficult to find out. నేను చెప్పాను ఇది ఆల్రెడీ చేంజ్ చేశారు, ఇవన్నీ లోపల అన్నీ చూపించాను వాళ్ళకి ఎక్కడెక్కడ ఉంది. అలాగే ఇలా లాస్ట్ టైం ఒకసారి ఎస్క్రాస్ తీసుకున్నారంటే జోషి రోడ్లో. ఆ వెహికల్ వల్ల వీళ్ళకి 1,40,000 వరకు లాస్ అయ్యారు. ఎందువలనంటే ఆ వెహికల్ ఎవరు ఏజెంట్తో ఇప్పించారు. ఇక్కడ ఏజెంట్ మన ఆంధ్ర తెలుగు వాళ్ళే ఏజెంట్ ఎవరు ఇప్పించారు. అది ఏంటంటే రైట్ సైడ్ తగిలేసిందంట. రైట్ సైడ్ తగిలేసింది, ఆ డోర్లు రస్టింగ్ వచ్చింది, అండర్ బాడీ కూడా రస్టింగ్ వచ్చిందండి. నేను నా మట్టుకు అయితే నేను యాక్సిడెంట్ వెహికల్స్ చూసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను బీకామ్ కంప్యూటర్ చేశాను. మా father is the mechanic. నేను అలాగే హైదరాబాద్లో 15 సంవత్సరాలు మారుతిలో వర్క్ చేశాను. నేను ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించుకుంటాను. ఎప్పుడన్నా రస్టింగ్ వస్తుందంటే కింద డోర్లు కిందన వస్తుంది, అంతవరకు ఎవరు చూడరు. 80% 90% ఎవరు కూడా అండర్ బాడీ చూడరండి. ఇంజిన్ సంపు దగ్గర కూడా ఎవరు చూడరు. ఈ ఆయిల్ లీకేజ్ ఏమైనా ఉంటే కిందకు వస్తుంది. అలాగే అండర్ బాడీ కూడా ఎవరు అబ్జర్వ్ చేయరు, కంపల్సరీ చూసుకోవాలండి. అలాగే door to door fender accident అయిందో లేదని కూడా, అది ఒరిజినల్ సీలా లేకపోతే లైసెన్స్ సీలా అనేది కూడా క్లియర్గా కొంతమంది చూస్తారు. మిగిలిన వాళ్ళ గురించి తెలియదు కానీ నాకైతే నేను ఈజీ టు ఫైండ్ అవుట్, నాకైతే ప్రాబ్లం ఉండదు. నేను ఎటువంటిది ఎలా చేసినా సరే, ఎన్ని మ్యానిపులేట్ చేసినా సరే నేను ఫైండ్ అవుట్ చేయగలుగుతాను సాధ్యమైనంత వరకు. అందువలన వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఈ వెహికల్ ఇప్పించానండి నేను. ఇప్పుడు నేను ఇంజిన్ కూడా చూసుకోవాలండి. ఇంజిన్లో కూడా మనకి ఐడ్లింగ్ కానీ బీటింగ్ కానీ ఏమైనా మిస్సింగ్ అవుతుందా, అది ఇళయరాజా సంగీతం, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అనేది కూడా నేను ఫైండ్ అవుట్ చేసుకుంటాను. ఇంజిన్ సైడ్ కూడా నాకు ఆ ప్రాబ్లం రాదు. 100% నేను ఇంజిన్ పర్ఫెక్ట్ ఇంజిన్ నేను ఇవ్వగలను. ఆ కాన్ఫిడెన్స్ నాకింద, నాకున్న ఎక్స్పీరియన్స్, నేను బీకామ్ కంప్యూటర్ చదివాను, మా ఫాదరు దగ్గర నుంచి నేర్చుకుంది కానీ మారుతిలో నేర్చుకుంది కానీ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను 100% నాకు కాన్ఫిడెన్స్ ఉంది. 100% ఎక్స్ట్రాడినరీ వెహికల్ ఇవ్వగలను అనే కాన్ఫిడెన్స్ నాకుంది. ఈ వెహికల్ వచ్చేసరికి ZDI plus 2016 top end model అండి. ఇది ఆల్రెడీ నేను యూట్యూబ్లో పెడతాం జరిగింది. బండి చాలా బాగుంది, కస్టమర్కి ఇచ్చాను. ఒక ఫెండరు, రెండు బంపరు పెయింట్ అయిందండి. ఇది ఫెండర్ లైట్గా తగిలింది, చెప్పాను కస్టమర్కి ఆల్రెడీ చెప్పే ఇస్తున్నాను. ఆయన వచ్చి తీసుకున్నారు. అదే ఇప్పుడు వీడియో చేస్తున్నాను. కస్టమర్ కూడా ఇక్కడ ఉన్నారండి, పార్కింగ్లో పెట్టాం. సీట్ కవర్స్ ఇంకా ఏం ఉంటే కస్టమర్ వేయించామండి. ఇది ఆల్రెడీ బండి బాగుందండి. 64,000 షోరూమ్ ట్రాక్ తిరిగింది. ఈ వెహికల్ మేము వచ్చేసరికి 4,75,000కి తీసుకున్నాం. కస్టమర్ పేమెంట్ చేస్తాడు. వెహికల్ ఎక్కడా కూడా రస్టింగ్ లేదండి. వెహికల్ అంతా రస్టింగ్ లేదు, ఎక్కడ ఏపీఎస్ చేంజ్ అవ్వలేదు. రెండు బంపర్లు ఒక ఫెండర్ మాత్రమే పెయింట్ అయింది. పుష్ బటన్ వస్తుంది, top end model, air bags, alloy wheels వస్తాయి, ఎల్ఈడి సిస్టమ్ వస్తుంది కంపెనీ నుంచి, రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచి వస్తుందండి. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది దీనికి. Manual transmission, 1.3 diesel engine అండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది. 4 power windows, central locking, keyless entry వస్తుంది. పుష్ బటన్ స్మార్ట్గా వస్తుందండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది వెహికల్. బండి కస్టమర్కి నచ్చింది. కస్టమర్కి కూడా చూపించాను నేను కిందన అండర్ ఎక్కడ రస్టింగ్ కానీ ఎక్కడ ఉందని కస్టమర్ కూడా క్లియర్గా, ఎందుకంటే లాస్ట్ టైం వాళ్ళు ఎస్క్రాస్ కొని దెబ్బ అయ్యారు కాబట్టి నేను ప్రతిదీ క్లియర్ కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేశాను వెహికల్. ఆయన సాటిస్ఫై అయ్యాను. లైట్గా సస్పెన్షన్ చిన్న సౌండ్ ఉంది, అది కూడా చెప్పాను నేను కస్టమర్కి. చూసుకున్నారు ఆయన. ఇక్కడే సస్పెన్షన్ బుష్లు గట్రా ఇక్కడే తీసుకోమని చెప్పాను, ఇక్కడే తీసుకున్నారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయిల్ చేంజింగ్ చేస్తున్నప్పుడు ఇంకా సస్పెన్షన్ ఎక్కువ వస్తే అప్పుడు వేయించుకుంటారు ఆయన. ఎలో వీల్స్ అండి. బండి ఎక్కడ స్క్రాచ్ లేదండి, బండి స్క్రాచ్లెస్ వెహికల్, చాలా బాగుందండి వెహికల్. డ్యూయల్ ట్యూన్ వస్తుందండి, పైన బ్లాక్ కంపెనీ నుంచి వస్తుంది.
సార్ KAKINADA నుంచి వచ్చారు. సార్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను నేను వెహికల్ని ఈరోజే. BREEZA ZDI plus 2016 top end model అండి. 65,000 మాత్రమే తిరిగింది. సార్కి తీసుకున్నాం వెహికల్ 4,75,000 కొన్నామండి. బండి బ్రహ్మాండంగా ఉందండి. సార్ ఎలా ఉంది సార్ వెహికల్?
బాగుంది, సూపర్.
Thank you. Okay.
ఇక్కడ శ్రీనివాస్ గారు మంచి బండి కొనిపెట్టారండి.
ఇదే అండి BREEZA. బయలుదేరుతున్నారు, ఇప్పుడు బయలుదేరుతున్నారండి KAKINADA. బండి ఇంజిన్ బాగుందండి, చాలా బాగుందండి వెహికల్. ఎలా wheels, top end model, all features వస్తాయి.
నా నెంబర్కి కాల్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.